మిరప తోటకి వేసిన పేపర్ బీకి ఇట్లా కూరగాయలకు వేసుకుంటే గడ్డి, వైరస్, నీటిని ఆదా చేసుకోవచ్చు. మందు కూడా ఆవిరి కాకుండా లోపట మొత్తం అదే గుంజుకుంటుంది. ప్లస్ వైరస్ రోగం రాదు. ఇప్పుడు కలుపు గుళ్ళు కష్టం, ఇట్లా పెట్టడం వల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది. చాలామంది పేపర్ వేయటం అంత పిచ్చిగా అంత పిచ్చి పద్ధతి అవసరమా, ఇది పేపర్ వేసేందుకు, పేపర్ వేయకుండా కూడా మా మంచిగా ఉన్నాయి అంటారు. నేను మొన్న చూసిన పేపర్ వేయకుండా వేసింది వాళ్ళ ఏం లేదు. మా పేపర్ వేయటం వల్ల చాలా మంచిగా ఉంది, దిగుబడి కూడా కొంచెం ఎక్కువనే ఉంది వాళ్ళ వాటికన్నా. తెలియని వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కూడా కొంతమందికి తెలియక అవగాహన లేక పేపర్ అవసరం లేదు అంటారు వాళ్ళు. నూతన పద్ధతి, కొత్త టెక్నాలజీతో చేయాలి వ్యవసాయం అంటే. ఆగు, అది మొత్తం దగ్గర దిగింది కాదు, ఇప్పుడే కాదు, వాళ్ళ దగ్గర రాని. ఓ నాకు ఇది బాగా ఎక్కువ అయిపోయింది. అయితే పేపర్ వేసి ఇందులో బీర ఉన్ను కీర దోశ పెడదామని మొత్తం దిక్కి చేసి ఆల్రెడీ గిన్నెలు కొట్టి పెట్టినాం. మళ్ళీ పేపర్ కొనాలంటే 4000 రూపాయలు 800 మీటర్లు బెండకి అవుతుంది. అందుకనే మిరపతోటది అయిపోయింది. అది మిరపతోట దాంట్లో ఒక్కొక్క పట్టి ఉంచి ఒక్కొక్క పట్టెలా పుచ్చ పెట్టినాం. మిగతా దాన్ని తీసి ఇగో ఇట్లా కూరగాయలే పెడతాను పైరుకు, వృధా కాకుండా. అటుపక్క టమాటా, క్యాబేజీ, క్యాలీఫ్లవర్, ఒక బెడ్డు బెండ పెడదాం అనుకుంటాను.
మొత్తం డ్రాగన్ ఫ్రూట్ ఏమో ఇది.
డ్రాగన్ ఫ్రూట్ రోగం వచ్చింది దానికి, మంచి లేదు కాబట్టి డ్రాగన్ ఫ్రూట్ను ప్రస్తుతానికి అట్లా ఉంచినాం.
ఉమ్.
కానీ ప్రస్తుతానికి ఇందులో అంతర పంటగా కూరగాయలు సాగు చేయాలన్నది ఒకటి, కూరగాయలు పెడదామని.
ఉమ్.
ఇప్పుడు ఎండాకాలం మరి టమాటా వస్తుందో రాదో కానీ టమాటా కూడా వేద్దాం అనుకుంటాను. చూద్దాం, ట్రయల్ చూద్దామని, టమాటా వేసి చూద్దామని కొంత పెడతాం అది కూడా. గుంజిపడ
చేయితో
చేతితో మొదలు, చేతితో ముందు నీ చెప్పు తెగిపోతుంది అక్కడ. అవో సెంటర్ కొత్తలేంది పైపు అడిపోయింది.
ఏది
ఈ పైపులు పెడితే అప్పుడు మీరు అట్లే గింజలు పెడతారు మళ్ళీ.
కంటనే ఉన్నాయి.
పేపరు మిషన్తో కూడా వేసుకోవచ్చు కానీ ఎంత బెడ్లు ఎంత పెద్ద ఖర్చు ఎక్కువ అని మనుషులతోని వేస్తాను.
వేసుకుంటుంది.
ఒక సంవత్సరం పేపర్ వేసి 2 సంవత్సరాలు కూడా వేసుకోవచ్చు అన్నట్టు ఈ విధంగా తీసి.